నమస్తే BCC news. చంద్రగిరి బిజెపి జనసేన ఆధ్వర్యంలో రాష్ట్ర బిజెపి అధ్యక్షుడు సోము వీర్రాజు, బీజేవైఎం అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి అరెస్ట్ నిరసనగా బిజెపి జనసేన నాయకులు మరియు కార్యకర్తలు పాతపేట నందు శ్రీ రాములవారి గుడి వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి బీజేపీ జిందాబాద్ పవన్ కళ్యాణ్ జై అని స్లోగాన్స్ చేసుకుంటూ బయలుదేరి బయలుదేరిన చంద్రగిరి టవర్ క్లాక్ వద్ద నుండి ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం యాదవ్, రాష్ట్ర నాయకులు రామతీర్థం రాములవారి గుడి సందర్శించేందుకు వచ్చిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసి విడుదల చేయకపోవడాన్ని విమర్శించారు. బీజేవైఎం అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ విడుదల చేయడానికి డిమాండ్ చేశారు. పాకాల వెంకటాద్రి నాయుడు వైఎస్ఆర్ పార్టీ హిందువులు మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తిస్తున్నారని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలపై దాడులు ఎక్కువ జరుగుతున్నావని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు దేవరకొండ మనోహర్, సోము వీర్రాజు గారిని విష్ణువర్ధన్ రెడ్డి గారికి తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో బీజేపీ జనసేన కార్యకర్తలు నిరసన దీక్ష కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. పిఎస్ రామారావు జెడ్పీటీసీ అభ్యర్థి చంద్రగిరి ప్రభుత్వంపై పాటలు రూపంలో పాడి విమర్శలు గుప్పించారు. ర్యాలీగా బయలుదేరిన మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు నిరసన ప్రదర్శన చేశారు మరియు మండల తహసీల్దార్ వెంకటేశ్వర్ల గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సంగీత మనోహర్, బీజేపీ అధ్యక్షుల ప్రధాన కార్యదర్శి మనోహర్ నాయుడు, వెంకటాద్రి, ఎస్సీ మోర్చా రాష్ట్ర నాయకులు ప్రకాష్ నాయుడు, చిన్నగొట్టిగల్లు దేవరకొండ రామానాయుడు, జనార్దన్.